తిర్యాని నుంచి ఐబీ తాండూర్కి వెళ్ళే రోడ్ మీద ఆటో డ్రైవర్లు సొంత పైసలతోని గుంతల కాడ మట్టి వేసినారు. ఒక్కసారి చూడండి, మట్టి వేసినారు. సో ఎన్నో సంవత్సరాల నుంచి ఈ రోడ్డు సింగిల్ రోడ్గానే ఉంది. సో తిర్యాని నుంచి ఐబీ తాండూర్కి డబుల్ రోడ్ ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఒకసారి ఈ వీడియోని పూర్తిగా చూడండి. సిగ్గుండాలి రాజకీయ నాయకులకు, ఒకటి చెప్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలు వాళ్ళ సొంత పైసలతోని రోడ్ని మంచిగా చేపిస్తున్నారు. సిగ్గుండాలి రాజకీయ నాయకులకు. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, మొత్తం చూపిస్తాను. ఓకే, చూడండి ఫ్రెండ్స్, బస్ ఇప్పుడే వెళ్తుంది, చూసుకోవచ్చు. ఇక్కడ ఆటో డ్రైవర్లు వాళ్ళ సొంత డబ్బులతోని ఇక్కడ గుంతల కాడ మట్టి వేసినారు, చూడండి. చూసుకోవచ్చు, ఈ గుంతల కాడ మట్టి వేసినారు. డాంబర్ రోడే కనిపిస్తలేదు, ఇది మెయిన్ రోడ్ అన్నట్టు. ఇటు వెళ్తే ఐబీ తాండూర్, ఇటు వెళ్తే తిర్యాని. ఒకసారి చూసుకోవచ్చు, చూడండి. చూడండి, గుంతల కాడ మొత్తం మట్టి వేసినారు, చూసుకోవచ్చు. ఇది మెయిన్ రోడ్ అన్నట్టు, ఐబీ తాండూర్ నుంచి తిర్యానికి వచ్చే రోడ్డు. ఇటు ముందు వెళ్తే అయితే తిర్యాని. ఇప్పుడు ఈ పర్సన్ ఐబీ తాండూర్ నుంచి వస్తున్నాడేమో. ఐబీ తాండూరే. నవ్వుతున్నారు నన్ను చూసి. ఈయన వీడియోస్లో కనబడతాడు అనుకుంటున్నారేమో. వీళ్ళెవరో కొరియర్ బాయ్ అనుకుంటా. ఇంకొక బండి వస్తుంది. వీడియోలో వస్తారే అన్నా. మన తిర్యాని మండలంకి చెందిన వాళ్ళు. ఇక్కడే కాదు, ముందు కూడా చాలా గుంతలు ఉన్నాయి. అక్కడ కూడా గుంతల కాడ ఇట్లానే మట్టి వేసినారు.
ఇక్కడ డబుల్ రోడ్ కావాలని నేనైతే కోరుకుంటున్నా, ఎందుకంటే డబుల్ రోడ్ ఉండాలి. వేరే మండలాల్లో అయితే డబుల్ రోడ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ మన కుమ్రం భీం ఆసిఫాబాద్ డిస్టిక్ తిర్యాని మండలంలో మాత్రం డబుల్ రోడ్లు లేవు. ఒక వెహికల్ అయితే వస్తుంది చూడండి, ఎట్లా వస్తుంది. సో ఈ మట్టి వేసినారు కాబట్టి ఓకే, ఇప్పుడు మామూలుగా వెహికల్స్ మంచిగానే నడుస్తాయి. ఈ మట్టి వేయకపోతే ఈ గుంతల కాడ వెహికల్స్ ఇటు అటు అవుతుండే. ఒకసారి చూడండి, తిర్యాని నుంచి ఐబీ తాండూర్కి వెళ్తుంది. ఐబీ తాండూర్ మంచిర్యాల జిల్లా, తిర్యాని కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా. హాయ్. YouTube, YouTube. ఎందుకు వీడియో అంటున్నారు, వాళ్ళకి తెలియదేమో నేను ఒక యూట్యూబర్ అని. చూడండి, చుట్టూ డీప్ ఫారెస్ట్.